నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు ఉన్నారు డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు allu arjun మీద జరుగుతున్న ప్రకటనలు అయితే మనం చూస్తూనే ఉన్నాము. సో దీనికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న డిసిషన్ ఇది కరెక్టా కాదా, ఏమంటారు దీని మీద?
అంటే ఆయన అసెంబ్లీలో ఒక అనౌన్స్మెంట్ చేశారు కదా, ఇంక మీదట బెనిఫిట్ షోస్కి కానీ లేకపోతే టికెట్ల హైక్కి కానీ ఒప్పుకోనని. అది మంచి పరిణామమే అండి. ఇది ఇండస్ట్రీకి మంచే చేస్తుంది. ఏ రకంగా అంటే ఇప్పుడు ఇలాంటి తొక్కిసలాట్లు ఉండవు. ఇంకా బెనిఫిట్ షోస్ లేకుండా ఇంతంత డబ్బు పెట్టకపోతే టికెట్స్కి ప్రజలు సాధారణంగా వస్తారు, చక్కగా సినిమాని హిట్ చేసి వెళ్ళిపోతారు. ఈ గందరగోళాలు లేకపోతే హీరో తప్ప ఎవరి తప్పు, పోలీసులు తప్ప ఇవంతా ఉండవు. ఇప్పుడు ఎలా చెప్తాం మనం ఎవరి తప్పు అనేది ఖచ్చితంగా చెప్పలేం కదా. ఇప్పుడు సినిమా అనేది ప్రజలు చూసేది, ప్రజలు చూస్తేనే హిట్ అవుతుంది. అటువంటి ప్రజలకి ఈరోజు ఒక కష్టం వచ్చింది. కష్టం వచ్చినప్పుడు హీరో నిల్చోవాలా, ప్రభుత్వం నిల్చోవాలా, పోలీసులు నిల్చోవాలా, ఇన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి. సో ఇది అందరూ కలిసికట్టుగా చేయాల్సిన పని. ఎందుకంటే సినిమాకి ప్రజలు వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళ బాధ్యత పోలీసులది కూడా ఉంటుంది, ఎట్ the same time హీరోది కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జరిగిన దాని మీద తర్క వితర్కాల కంటే కూడా రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ అనౌన్స్మెంటు ఇండస్ట్రీకి మంచిదా కాదా?
అవును,
ఇప్పుడు సంక్రాంతికి 3 సినిమాలు రాబోతున్నాయి, ఇంకా ఎక్కువే వస్తాయి కూడా. ఒకటి సంక్రాంతికి వస్తున్నాము, తర్వాత గేమ్ చేంజర్, బాలయ్య గారిది డాకు మహారాజ్ రాబోతుంది. ఈ నేపథ్యంలో ఇలా అనౌన్స్మెంట్ కరెక్టేనా అంటే ఇక్కడ పెద్ద సినిమాలు వచ్చినా చిన్న సినిమాలు వచ్చినా సంక్రాంతి బరిలో ఎప్పుడు కూడా తెలుగు సినిమాలు వస్తాయి, ప్రజలు ఆదరిస్తారు, అందులో సందేహం లేదు. ఈ రేట్లు పెంచకపోవటం అనేది మంచిదని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇంకొకటి ముఖ్యంగా చిన్న సినిమాలు బతకడానికి అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
సినిమా బడ్జెట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయి రెమ్యూనరేషన్స్ పెంచుకునే కంట సినిమా ఎంత కలెక్ట్ చేస్తే అంత కలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు రామ్ చరణ్ సినిమా తక్కువ కాదు, బాలయ్య గారిది తక్కువ కాదు, ఎవరిది తక్కువ కాదు, ఎవరి రేంజ్ వాళ్ళది, ఎవరితో ఎవరిని కంపేర్ చేయలేం మనం. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలామంది హర్షిస్తున్నారు. ఇంకో పక్క ఇప్పుడు జేఏసీ ఏదైతే ఉందో, వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం, allu arjun ఇంటి లోపలికి వెళ్ళి ఫర్నిచర్ ధ్వంసం చేయడం, తర్వాత పూల కుండీలు పగలగొట్టడం, మేము మాట్లాడడానికి వెళ్ళాము మా మీద దౌర్జన్యం చేశారని వాళ్ళు చెప్పడం, ఈ ఎవరైతే చేశారో మెయిన్ జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటోలు రేవంత్ రెడ్డితో పాటు ఉన్నట్టుగా వచ్చాయి మనకి. ఏమంటే ఒక ముఖ్యమంత్రి అన్నప్పుడు 10 మంది కలుస్తారు ఆయన వెళ్ళి. ఇప్పుడు వాళ్ళు ఇలా చేస్తారని ఆయన ఏమైనా ఊహిస్తారా? ఇందులో అసలు రేవంత్ రెడ్డికి ఏం సంబంధం ఉంటుంది? రేవంత్ రెడ్డికి అవసరమే ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఆయన హ్యాపీగా అగ్రెసివ్గా వెళ్ళిపోతున్నాడు, ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం చూసుకుంటున్నాడు. మరోపక్క ఇండస్ట్రీకి మంచి చేశాడు కదా ఒక రకంగా. రేట్లు పెంచుకోమని జీవో ఫస్ట్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వమే కదండి, తర్వాతే ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. చెప్పాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చాలా అన్యాయం చేశాడు సినిమా పరిశ్రమకి. లేకపోతే ఎప్పుడు కూడా రాజకీయాలు సినిమా కూడా కలిసికట్టుగా వెళ్తాయి. మీరు చరిత్ర చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా చాలా సఖ్యతగానే ఉన్నారు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న తప్పిదాలు చేయటం వల్ల అది హీరో కావచ్చు మరొకళ్ళు కావచ్చు, వాళ్ళు దాన్ని సరిదిద్దుకోవాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్ రాష్ట్రానికి, సినిమా పరిశ్రమ కూడా చాలా ఇంపార్టెంట్. కానీ ఇద్దరూ పరస్పరం కలిసిమెలిసి ఉండాలి తప్ప కొట్లాడుకోకూడదు. కాబట్టి ఇవాళ వాళ్ళు ఎవరితోటో ఫోటో ఉంది కాబట్టి ఇదంతా రేవంత్ రెడ్డి చేయిస్తున్నారు, KTR ఎందుకు చేయించకూడదు? ఇప్పుడు జేఏసీ అనేది తెలంగాణ వచ్చినప్పటి నుంచి వచ్చింది. ఈరోజు వాళ్ళ వెనకాల ఒకవేళ KTR ఉన్నారని కూడా రావచ్చు కదా. అంత మాత్రాన KTR ఉంటారా, అంత మాత్రాన రేవంత్ రెడ్డి చేయిస్తారా? కాదు కదండి. ఇవాళ పుష్ప వివాదం ఏదైతే ఉందో అది రాజుకుని ఒక నిప్పురవ్వ అయింది. ఆ నిప్పురవ్వ కాస్త ఈరోజు ఇలా దగ్ధమైపోతుంది మొత్తం ఇండస్ట్రీ అంతా.
ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి ఏంది మేడం? అసలు అది అర్థం కాకుండా ఉన్నాడా?
అది మనకెందుకండి, అది వాళ్ళు చట్టం చూసుకుంటుంది. అల్లు అర్జున్కి ఏమవుతుంది ఏమవ్వదు అనేది మన పరిధి కాదు. అది మనం ఓన్లీ ఏం జరిగింది అంతవరకే మాట్లాడతాం. అతనికి ఏం జరుగుతుంది ఏం జరగదు అనేది అది చట్టం చూసుకుంటుంది, ప్రభుత్వం చూసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎవరి తప్పొప్పులు మనం నిర్ణయించలేం కదండి, we are not judges. అది కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీకి మంచా చెడా అంటే కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని చెడు జరుగుతాయి. ఇప్పుడు సంక్రాంతికి బరిలో సినిమాలు ఉన్నాయి కాబట్టి ఆయన తీసుకున్న డెసిషన్ తప్పు అనలేము, బరిలో లేవు కాబట్టి ఆయన తీసుకున్న డెసిషన్ మంచిది అని చెప్పలేము. కాబట్టి ఇవాళ పుష్ప వివాదం ఏదైతే ఉందో ఇందులో అల్లు అర్జున్కి ఏమవుతుంది, లేదు రేవంత్ రెడ్డి సరైన నిర్ణయం తీసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా ప్రజలు నిర్ణయిస్తారు, మనకు అనవసరం అది. కాకపోతే ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక ఏమనాలి, వీళ్ళకి ఫ్యాన్స్ కోసం వేసినప్పుడు ఒక ఫ్యామిలీ వెళ్ళచ్చా వెళ్ళకూడదా, అదే ఆ ఫ్యామిలీ ఆలోచించుకోవాలి. మనం అది కూడా జడ్జిమెంట్ చెప్పలేం. సాధారణంగా పిల్లల్ని తీసుకుని వెళ్ళటం ఇబ్బందే, కానీ వాళ్ళు వెళ్ళారు, ఆ పిల్లాడి కోసం ఆ తండ్రి డెసిషన్ తీసుకున్నారు, భార్యని పిల్లల్ని తీసుకుని వెళ్ళారు. మామూలుగా ఫ్యాన్స్ అన్నప్పుడు చాలా జరుగుతాయి, అంటే తోపులాటలు జరుగుతాయి, చాలా గొడవలు జరుగుతాయి, ఎక్కడైనా ఉంటుంది అది. కాబట్టి ఇందులో మనం వీళ్ళు వెళ్ళడం కరెక్ట్ కాదు, లేదు వీళ్ళు వెళ్ళడం కరెక్ట్ అని మనం చెప్పట్లా. కానీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, మనం ఈరోజు ఈ సినిమా చూడాలా అక్కర్లేదా, ఇంకో రోజు వెళ్ళొచ్చా అనేది అది ఇండివిజువల్గా ఎవరి కుటుంబాలు వాళ్ళు డెసిషన్స్ తీసుకోవాల్సిన విషయం. ఇంకొకటి, ఆవిడ చనిపోవటం అనేది చాలా విచారకరం, దాని గురించి మనకేమీ కాంట్రవర్సీ లేదు.
అవును.
కాకపోతే మొన్న వర్మ అన్నాడు ఒక మాట, ఇప్పుడు గతంలో చాలామంది విషయంలో ఇట్లా జరిగిందండి, అంటే స్టాంపీడ్లు జరగడం కావచ్చు, చనిపోవటం కావచ్చు, అంటే ఒక సినిమా ఇండస్ట్రీ అనే కాదు, చాలా చోట్ల నార్త్లో జరిగింది, సౌత్లో జరిగింది, అన్ని చోట్ల జరిగాయి. కాకపోతే శ్రీదేవి విషయంలో కూడా జరిగి ముగ్గురు చనిపోయారు. శ్రీదేవి గారి కోసం అని ఇప్పుడు శ్రీదేవిని అరెస్ట్ చేయడానికి మీరు స్వర్గానికి వెళ్తారా అని ఆయన ప్రశ్నించాడు.
కాబట్టి దీన్ని ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మనం చెప్పలేం. ప్రభుత్వాలు కూడా అంటే ఆయన అసెంబ్లీలో అనౌన్స్ చేయడం తప్పు అనేవాళ్ళు కొంతమంది, ఒప్పు అనేవాళ్ళు కొంతమంది. కాకపోతే రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా, ఎందుకంటే ఈ ఇష్యూ చిన్నది కాదు కదా, ktr కూడా దీన్ని రేస్ చేశాడు కాబట్టి ఆయన అంత ఆవేశంగా మాట్లాడాల్సి వచ్చింది. అది ఆయన అలాగే మాట్లాడాలి, తప్పదు మరి, దాన్ని మనం తప్పని చెప్పడానికి లేదండి. ఏది ఏమైనా ఇవాళ ఈ పుష్ప కాంట్రవర్సీ అనేది ఇంకా కొంచెం నడుస్తోంది. ఇది దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది, ఇంకా ఇంతకంటే ఇది వెళ్ళటం బాగోదు, ఇంకా ఇంతకంటే రప్చర్ జరగకూడదని మనం కోరుకుంటున్నాం.
Okay, thank you madam.